బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా మీ అందరికీ సర్వాధికారి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కు చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఒక చక్కటి శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు ప్రియుల. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై, పగ తీర్చుకునే వారిని పగ తీర్చుకునే పని మాన్పివేయుటకై విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అని అంటూ ఉన్నాడు. మనమే ఒక దుర్గమును స్థాపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక దేవుని యొక్క చిత్తాన్ని స్థాపించేవారముగా, విశ్వాసమును స్థాపించేవారముగా, ప్రార్థనను ఒక దుర్గముగా నిలబెట్టే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డల్ని దేవుడు ఎన్నుకున్న తర్వాత తన బిడ్డలకు దేవుడు ఒక గొప్ప దుర్గమును, గొప్ప ఆశ్రయమును, ఒక కేడెమును, ఒక రక్షణను తన బిడ్డలకు ప్ర ప్రసాదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమో రాయబడిందంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములోని బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ఎదుట చేరినటువంటి మన జీవితాల్లో చాలాసార్లు మన బలహీనులమని, ఎన్నిక లేని వారమని, జ్ఞానము లేని వారమని, ఆరోగ్యం లేని వారమని, అమౌంట్ లేని వారమని, జాబ్స్ లేని వారమని, చాలా బలహీనులమని మనల్ని మనం ఎంచుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, బలవంతులను బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు, బలవంతులను ఓడించుటకు, బలవంతులను తగ్గించుటకు, బలవంతులను తృణీకరించుటకై దేవుడు లోకములోని బలహీనులైన వారిని దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. నీ జ్ఞానం లేదని దేవునికి తెలుసు, నీకు అవివేకముందని దేవునికి తెలుసు, నీవు తీసివేయబడిన వాడవని నీ దేవునికి తెలుసు, లెక్కలో లేని వాడవని దేవునికి తెలుసు. అయినా కూడా దేవుడు బలవంతులు ఎవరెవరు నిన్ను తృణీకరించి తీసివేసి హేళన చేసి అపహాస్యం చేస్తారో వారందరూ సిగ్గుపడినట్లుగా దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను లేవనెత్తుతూ ఉన్నాడు, దేవుడు ఆయన కృపతో నిన్ను నింపుతూ ఉన్నాడు. ఎందుకంటే బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు నిన్ను ఎన్నుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఎన్నుకున్నటువంటి స్థానములో చాలాసార్లు నన్ను ఎన్నుకున్నానంటావు, నాకు ఆరోగ్యం సరిగా ఉండదు, నన్ను ఎన్నుకున్నానంటావు, నేను అన్ని విషయాల్లో ఓడిపోతూ ఉంటాను, నన్ను ఎన్నుకున్నానంటావు, నేను అన్ని విషయాల్లో తగ్గించబడుతూ ఉంటాను, నన్ను ఎన్నుకున్నానంటావు, శత్రువులు నన్ను వెంటాడుతూ ఉంటారు, ఏ విషయంలో కూడా నేను తల ఎత్తుకునే పరిస్థితి ఉండదు అని దేవుని మీద సనుగుతూ ఉంటారు కొంతమంది. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇలాంటి మాట భక్తుడైనటువంటి పౌలు దేవునితో మాట్లాడతాడు ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని దేవుడు అంటాడు. అంతకుముందు భక్తుడైన పౌలు దేవునితో, దేవా నా నుండి ఈ ముళ్ళు తీసేసేయ్యా, పదే పదే ఈ ముళ్ళు నన్ను కుచ్చుతా ఉన్నది, ఈ బాధ నన్ను కుచ్చుతా ఉన్నది, ఈ రోగం నన్ను కుచ్చుతా ఉన్నది, ఈ శత్రువు నన్ను కుచ్చుతూ ఉన్నాడు, ఈ ఆర్థిక ఇబ్బందులు నన్ను కుచ్చుతూ ఉన్నాయి, ఈ అపవాది యొక్క శోధన నన్ను కుచ్చుతూ ఉన్నది, ఇది తీసేయ్యా అని భక్తుడైనటువంటి పౌలు దేవుణ్ణి వేడుకుంటే దేవుడి చక్కని మాట సెలవిస్తున్నాడు, నా కృప నీకు చాలు, నువ్వేం భయపడద్దు, నా కృప నీకుండగా ఈ శోధన ఎంత, ఈ రోగం ఎంత, ఈ కరువు ఎంత, ఈ కష్టం ఎంత, ఈ ఇబ్బంది ఎంత, ఈ శోధన ఎంత, ఈ అపవాది యొక్క క్రియ ఎంత అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన జీవితాల్లో కూడా భక్తులైన పౌలు వలె మనకు కూడా కుచ్చేటువంటి ముళ్ళులు ఎన్నో ఉండొచ్చు ప్రియులారా. అయితే ఈ శుభదినాన నా కృప నీకు చాలని దేవుడు సెలవిస్తూ, నీకు ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయి జాబ్ రాక, ప్రమోషన్ రాక, మ్యారేజ్ కాక, బిడ్డలు లేక, అప్పుల్లో ఉండి బిజినెస్ సక్సెస్ఫుల్గా జరగక ఎన్నో నిందల అవమానాలు నువ్వు భరిస్తూ ఉంటే ఈ టైంలోనే దేవుడు నా కృప నీకుంది కదా అంటున్నాడు.
కృప వెంబడి కృపను చూపించే దేవుడు, కృపాక్షేములు నీ వెంట వస్తాయని సెలవిస్తున్నటువంటి దేవుడు, వెయ్యి వేల మందికి కృప చూపేటువంటి దేవుడు నా కృప నీకు చాలని భక్తుడైన పౌలుతో పలికినటువంటి దేవుడు నీతో కూడా ఈ శుభదినాన పలుకుతూ ఉన్నాడు. ప్రేమ దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఇక మీదట దేవుని కృపచేత నీవే ఒక దుర్గముగా, నీవే ఒక ఆధారముగా, నీవే కుటుంబానికి ఒక పోషకుడుగా, నీవే ఒక దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగినటువంటి దుర్గముగా కనబడినట్లుగా, దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉండునట్లుగా దేవుడు నిన్ను వాడుకొనబోతూ ఉన్నాడు. అలనాడు భక్తుడైనటువంటి అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, ఏలియా, ఎలీషాలను దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని వారే ఒక దుర్గముగా, వారే ఒక ఆధారముగా దేవుని ప్రజలకు ఉండునట్లుగా ఎన్నుకున్నటువంటి దేవుడు దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా మనమే ఒక దుర్గముగా, మన కుటుంబానికి, మన సంఘానికి, మనం ఎక్కడ పని చేస్తుంటే అక్కడ మనమే ఒక దుర్గముగా నిలవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక మీదట నీవు దేవుని యొక్క కృపను పొందుకొని నీవే దుర్గమై నిలిచేందువుగాక, దేవుని కొరకు నువ్వు ఒక స్తంభముగా నిలిచేందువుగాక, దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉందువుగాక. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో అలాంటి కృపను సమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించి ఆయన కృపల చేత నింపాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మేమే తండ్రి ఆయన ఒక దుర్గమై దుర్గమును స్థాపించే వారముగా, మేమే ఆశ్రయముగా, మేమే ఆధారముగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అయితే మేము మీ కృపను మర్చిపోయి మేమే ఇతరుల మీద ఆధారపడుతూ ఉన్నాము తండ్రి. అలా కాకుండా ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా వారే అనేకులకు ఆదరణగా తండ్రి, పోషకులుగా, దుర్గముగా నా తండ్రి మీ బిడ్డలు ఉండునట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందండి. నా కృప నీకు చాలని ఆజ్ఞాపించిన దేవా, మీ బిడ్డలందరినీ కృపతో నింపండి. కృప వెంబడి కృప దయచేయండి ఆయన. కృపాక్షాలు వారు వెంట వచ్చినట్టు సహాయం చేసినందుకై స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. మీ స్తోత్రాలు. మీ బిడ్డలకు మీ శాంతి, మీ సమాధానం, సంతోషం ఆనందం, ఆరోగ్యం, ఆశీర్వాదం ప్రసాదిస్తూ మహిమ పొందమని, రాకపోకలు మీ తోడించమని, బిజినెస్ సక్సెస్ఫుల్గా జరిగించమని, సంపూర్ణ ఆరోగ్యాలు మీ కృపలు అనుగ్రహించినందుకు స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.